Audio Jungle. Audio Jungle.
Hello wonderful people, ఎలా ఉన్నారు? Welcome back to Paddu Prapancham channel. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ ఒక రీజన్ ఉందండి. ఆ రీజన్ మరెవరో కాదు, నేనే. నా కోసమే నేను ఈ వీడియో చేసుకుంటున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అని ఒక లాంగ్ వీడియో చేసి పెట్టాను. అంటే ఎలా స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను, ఆ రీజన్ ఒక లాంగ్ వీడియోలో చేసి పెట్టాను. నేను లాంగ్ వీడియోస్ కన్నా షార్ట్ వీడియోస్ ఎక్కువ చేస్తాను అనమాట. అంటే నాకు నాకున్న నాలెడ్జ్ ప్రకారము ఏ అంతా నేను యూట్యూబ్ ఛానల్లో చూసి కొన్ని కొన్ని తీసుకొని సజెషన్స్ అవి ఇవి తీసుకొని ఎక్కువ షార్ట్స్ పెడుతూ వస్తూ ఉన్నాను. లాంగ్ వీడియోస్ పెట్టకపోవడానికి మెయిన్ రీజన్, నేను ఇప్పటి వరకు ఒక మ్యాక్స్ టెన్ లోపు, మ్యాక్స్ టెన్ అట్లా పెట్టుంటాను. అందులో దేనికి నాకు views రాలేదండి. వస్తే మా hundred, one seventy, two hundred అలా వచ్చాయి. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. పోస్ట్ చేసినప్పుడు నా షార్ట్ వీడియో కూడా ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ అలా వచ్చింది. నేనేమన్ అంటే నేను చేసుకునే రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోలో మీరు నా షార్ట్స్ చూసినప్పుడు ఒక థౌజండ్ మెంబర్స్కి యూట్యూబ్ చూపించింది అనుకోండి, అందులో ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ చూస్తున్నారు. ఆ five hundred members at least one fourth section కూడా నా వీడియోని లైక్ చేయట్లేదండి. నేను ఎందుకు ఇంత రిక్వెస్ట్ చేస్తున్నానంటే, అంతో ఇంతో నాలెడ్జ్ పెట్టి, అంతో ఇంతో తెలివితేటలు పెట్టి అంతా నేర్చుకొని చేస్తూ వస్తున్నాను. ఆ five hundred members at least hundred members అన్న లైక్ కొట్టారనుకోండి, నా వీడియో ఇంకొక పది మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది చూడడానికి. ఆ పది మంది లైక్ చేస్తే ఇంకొక పది మందికి చూపిస్తుంది. ఇక్కడ పది మంది లైక్ చేస్తే ఆ పది మంది దగ్గర ఆగిపోతుంది కదండి, అంతే కదా. ఇప్పుడు నా వీడియో చూసినప్పుడు మీ మీ లిప్ మీ పెదవుల మీద స్మైల్ నవ్వు వచ్చింది అనుకోండి, ఒక లైక్ చేయండి, ఒక కమెంట్ చేయండి, బాగా చేశారు, బాగుంది, ఇంకా ఇంప్రూవ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఆ కమెంటు, ఒక లైక్ వల్లే నా వీడియో అనేది చాలా ముందుకెళ్తుంది. ఇది నేను చాలాసార్లు చాలా వీడియోస్లో కూడా చెప్పుకున్నానండి. కానీ ఇంకా లాభం లేదు, ఒక వీడియో అయితే పెట్టుకోవాలన్నా అసలు ఫస్ట్ నన్ను నేను ప్రూవ్ చేసుకుని ఒక ఛాన్స్ ఇవ్వాలి అని అని అడగ రిక్వెస్ట్ చేయాలి కదా, అడగాలి కదా అని నేను ఈ వీడియో చేస్తున్నాను. లాంగ్ వీడియో కూడా వస్తే మహా వంద రెండు వందలు వస్తాయండి అంతే. నేనేమంటున్నానంటే, కొత్తగా స్టార్ట్ చేస్తున్న వాళ్ళం చాలామంది ఉన్నారు, వాళ్ళకి మీ సపోర్ట్ ఇవ్వండి. వాళ్ళ ఎందుకంటే ఏమన్నా జా ఏంటి వీడియో మీకు స్క్రీన్ మీద కనిపించగానే స్వైప్ చేసేస్తారు. స్వైప్ చేయకుండా ఒక్కసారి మహా అయితే థర్టీ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ కన్నా నేను వీడియో పెట్టనండి. చూడండి, చూసి మీకు నచ్చి మీకు ఫేస్ మీద స్మైల్ వస్తే లైక్ చేయండి, కమెంట్ పెట్టండి. ఎందుకంటే దానివల్ల అనేది నా ఛానల్ గ్రో అవుతుంది, నేను ముందుకెళ్ళగలుగుతాను. అది కూడా మీ support వల్లనే నేను అది చేయగలుగుతాను. నేను ఎంత వీడియోస్ చేసి పెట్టినా మీ support లేకపోతే నేను ముందుకెళ్ళలేను కదండి. అందుకే నేను అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, రాగానే స్వైప్ చేయకండి. స్వైప్ ఏవై చేయకుండా వీడియో ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చితే, మీకు లైక్ చేయండి, కమెంట్ చేయండి. దానివల్లనే వీడియో అనేది ముందుకెళ్తుంది. ఇప్పుడు కష్టపడి ఒక వీడియో చేయడానికి minimum one one hour two hours పడుతుంది. ఎడిటింగ్ చేసుకొని అవి ఇవి చేసుకునేసరికి అట్లీస్ట్ దా ఆ కష్టానికన్నా వీడియోని చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ప్రతిసారి ఇదే చెప్పుకుంటూ ఉంటాను. నా వీడియోస్లో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తూనే ఉంటాను. ఎందుకంటే నా ఛానల్ కోసం నేను కష్టపడుతున్నాను, నా కోసం నేను కష్టపడుతున్నాను. కానీ నేను గ్రో అవ్వాలంటే మీరందరి సపోర్ట్ వల్ల నేను గ్రో అవ్వగలను. అందుకే అందుకే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. లాంగ్ వీడియోస్లో కూడా పెట్టినప్పుడు views రావండి. ఇప్పుడు మనకి నా లాంగ్ వీడియోలో కూడా చూస్తేనే కదండి views వస్తాయి. నెక్స్ట్ రికమెండ్ చేస్తుంది. అంటే ఇప్పుడు చాలామందికి ఫోన్లు ఉన్నాయి, ఆల్మోస్ట్ మొబైల్ లేదు అన్న వాళ్ళైతే ఎవరు లేరు. అట్లీస్ట్ మీకు అది వీడియో కనిపిస్తే ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కూడా ఉండదు, ఒక త్రీ మినిట్స్ లాంగ్ వీడియో అయితే ఫైవ్ మినిట్స్ ఉంటుంది. అదే షార్ట్ అయితే సిక్స్టీ సిక్స్టీ సెకండ్సే ఉంటుంది. మహా అయితే ఇప్పుడు సిక్స్టీ సెకండ్ సిక్స్టీ సెకండ్స్ కూడా పెట్టట్లేదండి. ఎందుకంటే నాది చూస్తే మహా ట్వెల్వ్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ వరకే చూస్తున్నారు, మొత్తం స్వైప్ చేస్తున్నారు. అందుకే నేను నాకున్న కంటెంట్ని కూడా తగ్గించుకొని ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ అలా చేస్తూ పోతూ ఉన్నాను. అట్లీస్ట్ మీరు చూస్తున్నప్పుడు ఒక ట్వెల్వ్ సెకండ్స్ దగ్గర మీకు నవ్వు వచ్చింది అనుకోండి, ఈ అమ్మాయి బాగా చేస్తుంది సపోర్ట్ చేద్దాము అనిపిస్తే వెంటనే లైక్ కొట్టండి. ఆ చూసిన ఫోర్ హండ్రెడ్ మెంబర్స్లో కూడా నాకు వచ్చే లైక్స్ పది, అసలు ఎప్పుడు ఫిఫ్టీ రాలేదండి. అంటే రీసెంట్ డేస్లో పది అలా వస్తున్నాయి. నాకు అర్థం అవ్వట్లేదు నేను మరి సరిగ్గా చేస్తున్నానా లేదా. అట్లీస్ట్ లైక్ చేసి కమెంట్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోండి, ఇక్కడ ఇంప్రూవైజ్ చేసుకోండి, ఇక్కడ చేసుకోండి, లేకపోతే బాగుంటే బాగా చేశారండి బాగుంది అని కమెంట్ అన్నా పెడితే చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది, అది చాలా సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. మీ ఇంట్లో అమ్మాయినా మీ ఇంట్లో అమ్మాయిని అనుకోండి, అట్లా అనుకుని సపోర్ట్ చేయండి. ఎంతోమంది ఓన్గా చేసుకుంటూ ఉన్నాము, మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే మేము గ్రో మేము గ్రో అవ్వడానికి మీరు ఒక కారణం అవుతే చాలా హ్యాపీగా ఉంటుంది, మీకు హ్యాపీగా ఉంటుంది, మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. మీ ఇంట్లో అమ్మాయిని అనుకుని నాకు సపోర్ట్ చేయండి. చాలా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. సో నేను ఇదే షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ప్లీజ్ ఓకే సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి నచ్చితే. ప్లీజ్ అండి. Thank you, bye.